సినిమా మొదటగా చెప్పాలంటే రాహుల్ ఉత్తరాంధ్ర తనకు తెలిసిన
కొంచెం టేబుల్ జరుపు.
పక్కన
పల్లెటూరి వాతావరణం.
ఉండండి.
వాయిస్ రావట్లా.
రాహుల్ ఉత్తరాంధ్ర శ్రీకాకుళానికి సంబంధించిన డైరెక్టర్.
స్టార్టింగ్
తెలిసిన, తను చూసిన ఊరు కానీ, మనుషులు కానీ, పరిస్థితులు కానీ అవన్నీ బేస్ చేసుకొని ఈ సినిమా చేశారు. ఒక చిన్న సినిమా, ఒక మంచి ప్రయత్నం. మేము నమ్మాం ఇది మంచి సినిమా అవుతుందని. ఈరోజు ప్రేక్షకులు కూడా అది నిజమని ప్రూవ్ చేశారు. షోస్ పెరుగుతున్నాయి, ఆదరణ పెరుగుతుంది. అందుకే తను పుట్టిన ఈ ప్రాంతంలో ఒక్కసారి సినిమాను తనతో పాటు మేము కూడా చూడాలని ఈ సినిమా ఇక్కడికి వచ్చాము. ఈరోజు ప్రేక్షకులు చూపిస్తున్న రెస్పాన్స్ చూసి మాకు చాలా సంతోషం వేసింది. అండ్ షోస్ పెరుగుతున్నాయి కాబట్టి ఏదైతే ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండిందో, ఇంకా షోస్ పెంచండి, ఇంకా సినిమా తెలియజేయండి అని, ఆ ప్రయత్నంలోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక మీద ఇంకా మంచి షోస్, ఇంకా ఎక్కువ మందికి దగ్గరలో ఉంటుంది సినిమా అని ఆశిస్తున్నాం. గట్టిగా.
ప్రీ వెడ్డింగ్ షో అనే సినిమా అనేది కంప్లీట్గా ఉత్తరాంధ్ర ప్రాంతంలో జరిగిన సినిమా. ఇది ఈ నేటివిటీకి సంబంధించిన సినిమా. ఏదో ప్రాంతీయ అభిమానాన్ని రేకెత్తించాలని మాట అనట్లేదు, కానీ ఉత్తరాంధ్ర ప్రజలు మాత్రం దీనికి ఎక్కువ కనెక్ట్ అవుతారు. ఈ సినిమా అందరికీ నచ్చుతుంది, అందులో ఉత్తరాంధ్ర ప్రజలకి ఇంకొంచెం ఎక్కువ నచ్చుతుంది. ఎందుకంటే ఇక్కడున్న ఇందులో ఉన్న పాత్రలు కానీ, ఆ భాష కానీ, ఆ యాస కానీ, ఇక్కడున్న లొకేషన్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే మనం రెగ్యులర్గా చూసిన లొకేషన్స్ కాబట్టి ఏదో మన ఇంటి పక్కన జరుగుతున్న కథలాగో, లేకపోతే మన ఊర్లో ఒక కథలాగో, మన ఇంట్లో ఒక కథలాగో అని అనిపిస్తుంది. ఇందులో యాక్ట్ చేసిన వాళ్ళలో దగ్గర ఒక 70% మంది ఎవరు కూడా ఉత్తరాంధ్రకు సంబంధించిన వాళ్ళు కాదు. హీరో కంప్లీట్గా ఆయన తెలంగాణ ఆయన. అంతేగాని ఈ సినిమాలో చూస్తే ఆ క్యారెక్టర్ మాత్రం పక్కాగా మన ఊరు అబ్బాయి, అరే అసలు ఉత్తరాంధ్ర అబ్బాయి అయినా అన్నట్టుగా ఉంటుంది.
సార్ చెప్పండి.
అంత కష్టపడి చేశారు అందరూ.
మాట్లాడుతున్నానండి.
సో ఆ కష్టానికి కానీ మనం విలువ ఇవ్వాలి.
నేను కొంచెం మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను. హడావుడి బావా.
సో పక్కాగా ఈ సినిమా ముందుగా తక్కువ రెస్పాన్స్ స్టార్ట్ అయినా రోజు రోజుకి షో షోకి కూడా జనాదరణ ఎక్కువ పొందుతుంది.
బావా, మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
కాబట్టి ఇది మీడియా త్రూ ఇంకొంతమందికి వెళ్ళాలి, ఇంకొంతమందికి చేరుకొని ఈ మంచి సినిమా ఇంకా అందరూ ఉత్తరాంధ్రలో ఉన్న అందరూ చూడాలని కోరుకుంటున్నాం. ఈరోజు అదే ఇక్కడ తీసిన సినిమా కాబట్టి ఇక్కడ ఒకసారి.
పోతున్నారు మీడియా మాత్రమే. అండ్ ఇక్కడికి వచ్చిన మీడియా మీ అందరికీ thank you so much. And మా సినిమా విషయానికి వస్తే ఇక్కడ ఫస్ట్ హిట్ అయింది యాస మీదే. నన్ను నిజంగా ఉత్తరాంధ్ర అమ్మాయి అని పిలుచుకుంటున్నారు. నాది ఉత్తరాంధ్ర కాదండి, తెలంగాణ. కానీ మన ఉత్తరాంధ్ర అమ్మాయి అని పిలుచుకొని వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు యాసని. అండ్ ఇంత మంచి హిట్ చేస్తారని మేము అస్సలు అనుకోలేదు. లాస్ట్ ఇయర్ మేము ఇక్కడి నుంచి ప్రీ వెడ్డింగ్ షూటింగ్కి వచ్చాం. మళ్ళీ అదే రోజు ఇక్కడ మేము హిట్ కొట్టి ప్రమోషన్స్కి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. It's all because of media and audience. మంచి సినిమా వస్తే ఎప్పుడు వదలొద్దని మనస్ఫూర్తిగా. అండ్ చాలా మంది థియేటర్స్ లేవు లేవు అని అంటున్నారు. థియేటర్స్ ఇంకొంచెం పెరుగుతున్నాయి థియేటర్స్. మీ దగ్గరలో ఉన్న థియేటర్స్లో వెళ్ళి చూడండి. మంచి సినిమా మీకు నచ్చింది. ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరికీ చెప్పండి. చాలా కష్టపడ్డాం మూవీ చేయడానికి. బట్ ఆ కష్టం అంతా మీ నవ్వులో చూస్తుంటే అంతా ఎండిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. హైదరాబాద్ ప్రమోషన్స్ అయిపోయింది. ఇప్పుడు వైజాగ్ వచ్చినాం, ఎట్లుంటుంది రెస్పాన్స్ అని చేశారు. Thank you. And.
కానీ ఈ సినిమా విషయంలో మాత్రం 100కి 100% 16 అణాల తెలుగు సినిమా అండి. ఇది ఒక అద్భుతమైన సినిమా. ఈ సినిమాని ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత పూర్తిగా మీ మీదే ఉంది. మీరు గత సినిమాలు చిన్న సినిమాని బతికించడంలో జర్నలిస్టులు ముందుంటారండి, మీడియా సోదరులు. చిన్న సినిమా బతకాలి అంటే మీ సపోర్ట్తోనే బతుకుతుంది, మీరు లేకపోతే సినిమా బతకదండి. అందుకనే గ్రౌండ్ లెవెల్కి రావాలనే ఉద్దేశంతో మా వాళ్ళందరినీ సమకూర్చుకుని హీరో గారు పాపం ఆయన ఖాళీ లేకపోయినా కూడా ఇంకొక సినిమా షూటింగ్ పరిధిలో ఉన్నా కూడా మా మాట మన్నించి వారు ఇక్కడికి రావటం నాకు, అలాగే అమ్మాయి కూడా, అలాగే డైరెక్టర్ గారు, ఇది చాలా ఆనందకరమైన విషయం అండి. ఇకపోతే ఈ సినిమా గురించి రెండే రెండు విషయాలు చెప్తాను. ఒకప్పుడు శోభన్ బాబు గారిని ఎంత గొప్పగా ఆదరించారో మన తిరువీరు గారిని కూడా అంత గొప్పగా ఆదరిస్తారు, చూస్తారు కూడా. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే ఈ సినిమా చూస్తే మనం సినిమా చూసిన ఫీలింగ్ రాదండి. మన ఇంట్లో మన అమ్మాయి, అయితే మన కొడుకు, మన వాళ్ళు, మన బంధువులు ఉన్న సినిమా ఒక ఊర్లోకి వెళ్తే ఎలా ఉంటుందో అన్నది ఈ సినిమా చూస్తే తెలుస్తుందండి. ఈ సినిమాని బాగుందంటే ఒక వ్యక్తికి చెప్పండి సార్, బాగోలేదంటే నలుగురికి చెప్పండి. సినిమాను బతికించండి. సినిమా మీదే బ్రతుకుతున్న వ్యక్తులు మేము. ఈ సినిమా ఆడితే ఈ ప్రొడ్యూసర్ గారు ఇంకొక 4 సినిమాలు తీస్తాడు. ఈ 4 సినిమాలు తీయటం వల్ల ఆయనకు లాభం వస్తుందో ఎంత వస్తుందో ఏం వస్తుందో నేను చెప్పలేను. కానీ కొన్ని వేల మంది కుటుంబాలు బాగుంటాయండి, టెక్నీషియన్లు అందరూ బాగుంటారు, కార్మికులు బాగుంటారు, అందరికీ జీవనోపాధి దొరుకుతుందండి. ప్రొడ్యూసర్ తన పెట్టిన డబ్బులు తనకు వస్తే తను ఇంకో 4 సినిమాలు తీస్తే ఒక 40 కుటుంబాలు బాగుంటాయనేది నా నమ్మకం అండి. అలాగే డైరెక్టర్ గారు ఆయన ఈ సినిమా తర్వాత అండి ఒక పెద్ద సినిమా చేస్తాడు. నలుగురు ఐదుగురు ప్రొడ్యూసర్లు ఆయన వెంట పడే పరిస్థితి వస్తుందండి. అంత గొప్పగా ఆయన ఈ సినిమాని చేయడం జరిగింది. ఇకపోతే అమ్మాయి కూడా అద్భుతంగా చేసింది. ఎవరో కొత్త అమ్మాయి, కొత్త హీరోయిన్ అని కాకుండా మన ఇంట్లో అమ్మాయి, మన అమ్మాయి అన్నట్టుగా ఉంది ఈ సినిమాలో. డెఫినెట్గా ఈ సినిమాని ఇంకొకసారి మీకు నేను కోరుకునేది ఏమిటంటే ఈ సినిమాని బతికించండి, 10 మందికి ఉపయోగపడండి. Thank you.